Hi everyone, welcome to BommahariPrasad legal channel. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. నేను ప్రతి వీడియోలో తెలియజేస్తున్నాను lockadalath గురించి, అదేవిధంగా arbitration గురించి. అంటే చట్టాల గురించి తెలుసుకుంటే ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతోనే పదే పదే ప్రతి వీడియోలో చెప్పటం జరుగుతుంది. భారతీయ న్యాయ సంహిత 2023 చట్టం, bns చట్టం జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చినదండి. ఈ యొక్క చట్టంలో సెక్షన్ 146 గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. సెక్షన్ 146 ఏం తెలియజేస్తుందంటే బలవంతంగా శ్రమ చేయించుట అనే దాని గురించి ఈ సెక్షన్ తెలియజేస్తుంది. ఒక వ్యక్తికి ఇష్టము లేకపోయినా అతని చేత బలవంతముగా చట్టవిరుద్ధముగా శ్రమ చేయించటం చట్టరీత్యా నేరం. అందుకు గాను 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేక జరిమానా లేక రెండూ విధించవచ్చును. ఒక గమనిక ఏంటంటే ఈ యొక్క section Indian Penal Code IPC section 374కు అనుగుణంగా ఉంటుంది. సెక్షన్ 146 bns ప్రకారం ఈ విధంగా తెలియజేస్తుంది. లోక్ అదాలత్లో ఇరు వర్గాల వారు రాజీపడి కేసుని అతి త్వరితగతిన పరిష్కరించుకునే అవకాశం ఉన్నది. లోక్ అదాలత్లో రాజీ పడితే మహిళలకు court ఫీజులో మినహాయింపు ఉంటుందండి. లోక్ అదాలత్లో వచ్చేటటువంటి తీర్పు అంతిమ తీర్పు, సుప్రీంకోర్టు తీర్పుతో సమానము. ఈ యొక్క లోక్ అదాలత్లో రాజీ పడితే వచ్చేటటువంటి తీర్పును అవార్డు కాపీ అంటారు. ఈ యొక్క అవార్డు కాపీ సుప్రీంకోర్టు తీర్పుతో సమానము. మళ్ళీ అప్పీల్కి వెళ్ళటానికి ఉండదండి. ఉదాహరణగా తీసుకుంటే ఎవరైనా ఏదైనా court వివాదాలలో కింది కోర్టులలో కేసు పరిష్కారం అయితే మళ్ళీ పై కోర్టుకు వెళ్ళటానికి, అప్పీల్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కానీ లోక్ అదాలత్లో రాజీ పడి కేసును పరిష్కరించుకుంటే మళ్ళీ అప్పీల్కి వెళ్ళటానికి ఉండదండి. ఈ యొక్క అవార్డు కాపీయే సుప్రీంకోర్టు తీర్పుతో సమానము. త్వరితగతిన కేసులను పరిష్కరించుకునే అవకాశం కూడా లోక్ అదాలత్లో ఉంటుంది. court ఫీజులో మహిళలకు మినహాయింపు ఉంటుంది రాజీ పడితే లోక్ అదాలత్లో. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే arbitration గురించి. ఆర్బిట్రేషన్లో కూడా త్వరితగతిన కేసులను పరిష్కరించుకునే అవకాశం ఉన్నది. ఉదాహరణగా తీసుకుంటే ఎవరైనా వ్యాపారస్తులు వ్యాపారానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ను రాసుకునేటప్పుడు అనుకోకుండా మా వ్యాపారంలో ఏదైనా వివాదము వస్తే మేము ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి ఆర్బిట్రేటర్ ద్వారా మా యొక్క కేసులను, మా యొక్క వివాదాన్ని పరిష్కరించుకోగలమని చెప్పేసి అగ్రిమెంట్లో రాసుకున్నట్లయితే, అనుకోకుండా ఒకవేళ వ్యాపారంలో ఏదైనా వివాదము సంభవిస్తే అందులో రాసుకున్నారు కాబట్టి గవర్నమెంట్ అపాయింట్ చేసినటువంటి ఆర్బిట్రేటర్ ద్వారా కేసులను త్వరితగతిన పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా త్వరితగతిన కూడా ఆర్బిట్రేటర్ ద్వారా ఆర్బిట్రేషన్లో కేసులను పరిష్కరించుకునే అవకాశం ఉంది. అంటే చట్టాల గురించి తెలుసుకుంటే ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అనేటటువంటి చెప్పే ప్రయత్నం చేశాను. ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంకో ఉదాహరణ ఏంటంటే, మనిషి చేసే ప్రతి చర్యతోనూ చట్టాలతోనూ సంబంధం ఉంటుంది. ఏ విధంగా అంటే, ఒక మనిషి ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టిన దగ్గర నుంచి, అంటే ఉదాహరణగా తీసుకుంటే బైక్ డ్రైవ్ చేసేటప్పుడు రాంగ్ రూట్లో వెళ్ళకూడదండి, కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. ఆ విధంగా మనిషి చేసే ప్రతి చర్యతోనూ చట్టాలతోనూ సంబంధం ఉంటుంది. కాబట్టి చట్టాల గురించి సగటు మనిషికి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఈ యొక్క వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వారైతే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ యొక్క ప్రోగ్రామ్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో ప్రోగ్రాంలో మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.